నా ఛానల్ ఎయిటీ సబ్స్క్రైబర్స్ నా ఛానల్ ఎయిటీ సబ్స్క్రైబర్స్ కొట్టిందోచ్. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మన ఛానల్లో దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో తెలియదు కానీ ఫ్రెండ్స్, నాకు తెలుగులోనే చెప్తున్నాను, ఏమనుకోమహండి. సంకలో అంటే నవ్వమహండి ఫ్రెండ్స్, చెప్తున్నాను వినండి ప్లీజ్. మన చంకలో ఉల్లిపాయ పెట్టుకుంటే ఫీవర్ వస్తుంది అని అయితే చాలామంది చెప్తారు కదా ఫ్రెండ్స్, అది నిజమో కాదో అని అయితే తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hello and welcome to my channel V FACTS Telugu shorts. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. మీ అందరికీ చాలా thanks. నాకు ఈ సెవెంటీ సెవెన్లోనే సబ్స్క్రైబర్లు అయితే స్టక్ అయితే అయిపోయారు. ఎయిటీ సబ్స్క్రైబర్స్ దాకా నన్ను తీసుకువెళ్ళారు. Thanks friends. అలాగే హండ్రెడ్ సబ్స్క్రైబర్ల దాకా మీరు నన్ను తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. అంతేకాకుండా చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేస్తే పది మందికి అయితే యూట్యూబ్ వాడు చూడటానికైతే పంపిస్తాడు. హోమ్లో ఇప్పుడు మనం పైకంటూ ఉంటే వీడియోలు వస్తాయి కదా ఫ్రెండ్స్, అక్కడ మన వీడియో కూడా వాళ్ళకైతే కనపడుతుంది. మీరు లైక్ చేయలేదంటే మీ దగ్గర ఈ వీడియో అయితే ఆగిపోతుంది, ఎక్కువ వ్యూస్ కూడా రావు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు లైక్ చేయడం వల్ల మీకు ఏమి శ్రమ ఏమి కాదు. ప్లీజ్ కొంచెం మన ఛానల్ని మీరు అడ్డంగా చూసినట్టయితే వీడియో దాన్ని నిలువుగా అయితే చేసి ప్లీజ్ ఫ్రెండ్స్, ఇక్కడ లైక్ బటన్ అయితే ఉంటుంది, దాన్ని లైక్ చేసి పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దాన్ని వైట్ కలర్లోకి మార్చి మా వీడియోస్ చూస్తాము బ్రో, నువ్వు పెట్టినప్పుడల్లా చూస్తాము, మాకు నోటిఫికేషన్ కావాలి అంటే అక్కడే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనలోని చాలామంది చిన్నప్పుడు ఉల్లిపాయని, అదే ఫ్రెండ్స్ ఆనియన్ని మన చంకలో పెట్టుకోవటం వల్ల ఫీవర్ వస్తుంది అని అయితే నమ్మేవాళ్ళం. అయితే చాలామంది స్కూల్ పిల్లలు అయితే దీన్ని ట్రై చేసే ఉంటారు. అంటే నేను కూడా చేశాను అనుకోండి, అది వేరే విషయం. అయితే మీలో ఎంతమంది దాన్ని ట్రై చేశారు, మీకు అది అంటే ఫీవరు వచ్చిందా లేదా, అది పనిచేసిందా లేదా అని కామెంట్ అయితే చేయండి. నాకైతే పని చేయలేదు, నాకైనా లేకపోతే మీకు కూడానా అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. అసలు దానివల్ల మనకి ఫీవర్ వస్తుందో లేదో కూడా చూద్దాము. అయితే ఇప్పుడు నా స్టోరీ అయితే ఒకటి చెప్పాలి వినండి. నేను ఎయిత్లో ఉన్నప్పుడు, ఇప్పుడు టెన్త్ ఫ్రెండ్స్, అంటే నేను ఎయిత్లో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళకూడదని ఎన్నో నాటకాలు అయితే వేసేవాడిని. కానీ అవన్నీ మా మమ్మీ అయితే నమ్మేదైతే కాదు. అయితే చివరికి నేను ఏం చేశానంటే, ఒకరోజు ఉల్లిపాయ నా కోసి చంకలో అయితే పెట్టుకొని రాత్రి తొమ్మిదింటికి పెట్టుకున్నా ఫ్రెండ్స్. పొద్దున్నే ఏడింటికి లేచి చూస్తే జ్వరం అయితే రాలేదు, కానీ సాయంత్రానికల్లా జ్వరం వచ్చేసింది. అదేంటి బ్రో అప్పుడు దా జ్వరం లేదు, సాయంత్రానికల్లా జ్వరం రావట్లేదు ఏంటని అడుగుతున్నారా? మా అమ్మ కొట్టిన కొట్టుడికి అలా అయితే ఫీవర్ అయితే వచ్చేసింది.
సరే, నా పిల్లల్ని నేను చూసుకుంటాను, కానీ నిన్ను మాత్రం వదలనురా.
అదేంటి బ్రో మీ మమ్మీకి ఎలా తెలిసింది ఏమని చెప్పావా అనొచ్చు. కాదు ఫ్రెండ్స్, రాత్రి పడుకునేటప్పుడు తీయడం మర్చిపోయాను. అంటే తీయలేదు కదా ఫీవర్ వద్దని పొద్దునే కల్లా అవి నా చంకలో నుంచి జారిపోయి మంచం మీద అయితే కనపడినాయి అంట. ఏంట్రా ఇవి అంటే తినటానికనే చెప్పలేను, ఏం చెప్పాలో తెలియక నిజమైతే చెప్పేశాను. అప్పుడు మా మమ్మీ కొట్టిన కొట్టుడికి నా ఈపు విమానం మోత అయితే అయిపోయింది. అయితే ఇప్పుడు మనం ఈ ఆనియన్ని మన చంకలో పెట్టుకోవటం వల్ల మనకి ఫీవర్ వస్తుందో లేదో అయితే తెలుసుకుందాము. ఆనియన్ని పెట్టుకోవటం వల్ల ఫీవర్ అయితే రాదు అని కొన్ని ఆర్టికల్స్ అయితే చెప్తున్నాయి, కానీ ఇది ఫేక్ ఫ్రెండ్స్. నిజంగానే ఫీవర్ వస్తుంది. ఓ ఆగండి ఆగండి ఆగండి, ఇప్పుడే ఓ కంగారు పడిపోమాకండి, మొత్తం చెప్పిందేనండి. ఇక్కడ చెడు ఉంది మంచి ఉంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే మొత్తం విని మీ చంకలో ఆ ఉల్లిపాయలు పెట్టుకోవాలా వద్దా అని అయితే ఒకసారి ఆలోచించండి. మీకు ఇప్పుడు ఒక షాకింగ్ విషయం చెప్పనా? మనం చంకలో ఉల్లిపాయ పెట్టుకున్నప్పుడు ఫీవర్ వస్తే కానీ మనం ఆరోగ్యంగా ఉన్నట్టంట. దానికన్నా ముందు మన ఉల్లిపాయని ఎందుకని మన చంకలోనే పెట్టుకోవాలి అనేది అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చక్కెర గీలు పెట్టాలంటే ఫస్ట్ మీ ఫ్రెండ్స్ ఎక్కడ పెట్టేది? ముందు చంకలోనే పెడతారు. ఎందుకు అంటే that is the బాగా డెలికేటెడ్ పార్ట్ ఆఫ్ మన బాడీలోనే బాగా డెలికేటెడ్.
అడ్మిన్, నీకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో ఏడవరా అంటేనేమో నాకు ఇంగ్లీష్ వచ్చు నేనే తోపు అనుకుంటావు. చెప్పిన మాట ఒక్కటైనా మూసుకొని తెలుగులో ఏడు. నవ్వుతున్నారు సబ్స్క్రైబర్లు చూసి, మూసుకొని తెలుగులో ఏడు. దరిద్రపు నా కొడక, దరిద్రుడా.
ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు తెలుగులో అయితే మాట్లాడుకుందాం, ఇంగ్లీష్ వద్దు మనకి. ఇప్పుడు మన చంకలో మన ఫ్రెండ్స్ ఎక్కడ పెడతారు? చ చక్కెర గీలు మన చంకలోనే పెడతారు. ఎందుకు అంటే మన బాడీ, ఏ నీకు ముందే చెప్పానా, సారీ సారీ సారీ. ఇప్పుడు మన బాడీలోనే బాగా డెలికేటెడ్ పార్ట్ ఏంటిది అంటే మనలోని చాలామంది చెప్పేది నోస్ కానీ టంగ్ కానీ అంటారు, కానీ బాగా డెలికేటెడ్ పార్ట్ వచ్చేసరికి మన చంక. అదేంటి బ్రో అంటే నాకు తెలియదు, సైంటిఫిక్ రీజన్ అదే. ఓకే, అయితే ఎందుకు అక్కడ పెట్టుకుంటే జ్వరం వస్తుంది అంటే ఇదే రీజన్ అని గూగుల్ అయితే చెప్తుంది. బాగా డెడికేటెడ్గా ఉండటం వల్ల తొందరగా హీట్ పెరిగి మనకి ఫీవర్ అయితే వస్తుంది. అయితే ఇప్పుడు మన చంకలో ఆనియన్ పెట్టుకోవడం వల్ల ఫీవర్ ఎలా వస్తుందో అయితే తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఆనియన్ని కోస్తే ఆనియన్ ఏంటంటే బ్యాడ్ మైక్రో ఆర్గానిజం ఛీ అదే ఫ్రెండ్స్ సారీ, మైక్రో బ్యాక్టీరియా, అది బాగా బ్యాక్టీరియా అనేది ఎక్కువైతే ఉంటుంది ఆనియన్లో. అయితే ఆ బ్యాక్టీరియా మన మనం ఆనియన్ని చంకలో పెట్టుకున్నప్పుడు అది దాని జ్యూస్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు రసం ఉండిద్ది కదా, ఆ రసం అనేది మన బాడీలోకి ఇన్సెట్ అయ్యి మనలో ఉన్న బ్యాడ్ అదే బ్యాడ్ వైరస్ని బయటికి అయితే తెస్తుంది. ఆ బ్యాడ్ వైరస్ని దగ్గరికి అయితే తెచ్చేటప్పుడు ఆనియన్ ఆనియన్ బ్యాడ్ వైరస్ అను మన బాడీ బ్యాడ్ వైరస్ రెండు కలిసినప్పుడు మన బాడీ ఏం ఫీల్ అవుతుందంటే మనకి ఫీవర్ వచ్చినట్టు అయితే ఫీల్ అవుతుంది. అది అంటే ఫీవర్ వచ్చినట్టు ఫీవర్ రాదు మనకి, నీ బాడీలో ఏదో చెడు పదార్థం ఉందరా అని వేడినైతే పెంచుతుంది. మనం దాన్నే ఫీవర్ అని అయితే అంటాము. అప్పుడు ఆ వేడికి మన బాడీ తట్టుకోలేక మనకి నీరసం అనేది అయితే వస్తుంది. అప్పుడు మనం నీరసంగా అయితే ఫీల్ అవుతాం ఫ్రెండ్స్. ఇదొకటి.
ఒరే అడ్మిను, ముందు ఒకటైతే నువ్వు చెప్పాలిరా. ఏంట్రా అంటే అదే ముందు నువ్వు ఫస్ట్లో అన్నావు కదా, మనం ఆనియన్ని చంకలో పెట్టుకున్నా సరే మన ఫీవర్ రాకపోతే మనకి ఏదో అవుద్ది అన్నావు కదరా, ముందు ఆ విషయం చెప్పరా. అది ఎదవన్నారు ఎదవ దరిద్రుడా.
అరే ఎడిటరు, నేను ఆ విషయానికి వస్తున్నాను, కుర్చీ పరవకుండా కూర్చోరా ప్లీజ్ రా, తిట్టమాకరా, ఆడియన్స్ ముందు నా పరువు పోతుంది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఫ్రెండ్స్, ఈ ఫ్యాక్ట్ మొదలయ్యే ముందు మీకు ఓ విషయం చెప్పా కదా ఫ్రెండ్స్, మనం చంకలో ఉల్లిపాయ పెట్టుకుంటే జ్వరం రాకపోతే కనుక మనకేదో ప్రాబ్లం ఉన్నట్టని. అవును ఫ్రెండ్స్, మరి మీ ఈ ఇమ్యూని సిస్టమ్ సరిగ్గా లేకపోతేనే ఇదైతే అవుతుంది. ఫిట్గా ఉండాలి మీరు. ఏంటి అంటే ఇప్పుడు రెండు బ్యాడ్ మైక్రో వైరస్లు దగ్గరికి వచ్చినప్పుడు మన బాడీ రియాక్ట్ అవుతుంది కదా ఫాస్ట్గా. అదే కొంతమంది జ్వరం రాలేదు అంటే ఇప్పుడు మైక్రో ఇది మన ఇమ్యూని సిస్టమ్ సరిగ్గా లేదు అని అయితే అర్థం. మీరు బాగా ఫిట్గా అయితే ఉండాలి.
మరి అందరికీ చెప్తున్నావు, నువ్వేం చేస్తున్నావు? ఒరే అడ్మిను, మరి అందరికీ చెప్తున్నావు, నువ్వేం చేస్తున్నావురా? నీకు అలాగే అయిందిగా, నువ్వు కూడా ఫిట్గా ఉండాలిగా.
అంటే అది ఆ, రే రామ్ రా-
ఓకే ఫ్రెండ్స్, ఇవాళకి ఈ వీడియో ఇంతే.
Okay bye. Okay bye.